పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Telangana రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కోలాహలం మొదలైంది. దానికి సంబంధించిన హడావుడిలో ప్రస్తుతం ఉన్నాం. దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ మీ దృష్టికి తీసుకురావటమే ఈ వీడియో యొక్క ఉద్దేశంగా తెలియజేసుకుంటా ఉన్నాను. నవంబర్ 25, 2025 నాడు తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలైనటువంటి సర్పంచి, వార్డు నెంబర్ పోస్టులకి ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. ఇందులో అన్ని వివరాలు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను ఈ వీడియో ద్వారా. పర్ఫెక్ట్గా మీరు రాసి పెట్టుకోవడానికి కూడా ఆస్కారం ఉంది. నేను కూడా చాలా టైం తీసుకొని చాలా గ్యాదర్ చేసి రాశాను. మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది ఈ వీడియో అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో అయితే ఇందులో తెలంగాణ రాష్ట్రంలో మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీలు 12,764 సుమారుగా ఉన్నాయి. దాని తర్వాత వార్డులకు వచ్చినప్పుడు 1,13,534 వార్డులకు సంబంధించి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ కేంద్రాలు 1,12,474, అదేవిధంగా పోలింగ్ స్థానాలు 15,522. అయితే వీటన్నిటికి సంబంధించి 12,764 పైచిలుకు గ్రామ పంచాయతీలు, వార్డు మెంబర్లకు సంబంధించి వచ్చినప్పుడు 1,13,534 వార్డు గ్రామ పంచాయతీ వార్డులకు సంబంధించి ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఇది మొత్తం 3 ఫేజులలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మొదటి ఫేజు, ఫస్ట్ ఫేజ్ ఎన్నికలు నామినేషన్లు నవంబర్ 27వ తారీఖు, పోలింగ్ తేదీ డిసెంబర్ 11వ తారీఖు. ఇక సెకండ్ ఫేజ్కి సంబంధించి ఎన్నికలు వచ్చినప్పుడు ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి నామినేషన్లు నవంబర్ 30, పోలింగ్ తేదీ డిసెంబర్ 14వ తారీఖు నాడు. ఇక థర్డ్ ఫేజ్ ఎన్నికలకు సంబంధించి వచ్చినప్పుడు డిసెంబర్ 3వ తారీఖు నాడు నామినేషన్లు, అదేవిధంగా పోలింగ్ తేదీ డిసెంబర్ 17వ తారీఖు నాడు ఈ పోలింగ్ తేదీకి సంబంధించి ఉన్నదనేది ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తున్నాను, తెలియజేసుకుంటా ఉన్నాను. అయితే పెద్దలరా, మిత్రులరా, ఈ సర్పంచ్కి సంబంధించి తర్వాత ఎన్నికలు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నికలు జరుగుతాయి. సో ఇందులో ఇంకా నేను ఇంకా చెప్పదలుచుకున్నది ఏంటంటే 2021 ముందు అంటే ఇంత హడావుడిగా జరుగుతున్నాయి, అసలు ఎంత జీతం వస్తుంది అనేది ఉంటుంది. గ్రామ పంచాయతీలకు సంబంధించి అఫీషియల్గా ఇంతేనా అనుకుంటారు, ప్రైవేట్గా చాలా వస్తుంది అనేది చాలామంది అభిప్రాయం. అవినీతికి పాల్పడేటువంటి కొంతమంది సర్పంచ్లు ఉన్నారు కాబట్టి చాలామంది నిజాయితీ పరులు కూడా ఉన్నారు. సో ఇందులో నేను ఇంకా చెప్పదలుచుకున్నది ఏంటంటే 2021కి ముందు తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ, అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా నెలకి గ్రామ సర్పంచ్కి వేతనం 5,000 మాత్రమే ఉండేది. 2021 నుంచి ఈ వేతనాలు ఏదైతే ఉన్నదో 6,500 రూపాయలను చేశారు. సర్పంచ్ వేతనాలు 2021 నుంచి 6,500 చేశారు. ఎంపీటీసీలకు కూడా గౌరవ వేతనంగా, అది వేతనం అనరు, గౌరవ వేతనంగా 6,500 ఇస్తారు. దాని తర్వాత జిల్లా పరిషత్ అంటే మండల స్థాయిలో ఉంటుంది. జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీలకు సంబంధించి ఎంపీటీసీలు అందరూ కలిసి ఎంపీపీని అనుకుంటారు. జెడ్పీటీసీ డైరెక్ట్ ఎలక్షన్లు గెలుస్తాడు. వీళ్ళకి నెలకి 13,000 రూపాయలు గౌరవ వేతనంగా ఉంటుంది. ఇక జెడ్పీటీసీలు అందరూ కలిసి ఏ జిల్లాకి ఆ జిల్లాకు సంబంధించి జెడ్పీటీసీలు అందరూ కలిసి జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలు ఉంటాయి. ఈ 33 జిల్లాల్లో 31 జిల్లాలు రూరల్ జిల్లాలు ఉన్నాయి. ఈ 31 జిల్లా పరిషత్ చైర్మన్లు ఎన్నుకుంటారు. ఈ జిల్లా పరిషత్ ఒక్కో జిల్లా అంటే జిల్లా పరిషత్ చైర్మన్ అయిన వాళ్ళకి 1 లక్ష రూపాయలు నెల వారి గౌరవ వేతనంతో పాటుగా ఇక టీఏలు, డిఏలు, కార్ అలవెన్స్లు, పెట్రోల్ అలవెన్స్లు, లేకపోతే ఫోన్ బిల్లు, ఇతరత్ర వగైరా వగైరా వస్తాయి. సో ఇది పరిస్థితి. ఇప్పటికే మనం చెప్పిన డిసెంబర్ 11, 14, 17 తారీఖులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 42% బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా కాంగ్రెస్ పార్టీ అనౌన్స్మెంట్ చేసింది. అనౌన్స్మెంట్ చేసినటువంటి నేపథ్యంలో దానికి సంబంధించి కింది కోర్టు అంత వాళ్ళు తెలంగాణ రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలపడం, తెలంగాణ అసెంబ్లీలో అన్ని పార్టీలు ఆమోదం చేసి ఆ బిల్లుని గవర్నర్కి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్రపతికి పంపారు. సో గవర్నరు, రాష్ట్రపతి వాళ్ళు మౌనంగా ఉన్నారు. మరి ఆ బిల్లుకి సంబంధించి ఎట్లాంటి రియాక్షన్ రానటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దాంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా మేనమేషాలు లెక్కేస్తూ ఉంది. ఇటు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ద్వారా బీజేపీ కానీ ఎన్డీఏ కానీ బిల్లు వర్షాకాల సమావేశాల్లో పెట్టలేదు. ప్రైవేట్ బిల్లు రాహుల్ గాంధీ కూడా పెట్టలేదు. శీతాకాల సమావేశాలు డిసెంబర్ నుంచి ప్రారంభమవుతాయి. వీటిలలో పెట్టమని చెప్పేసి బీసీ సమాజం, తెలంగాణ యావత్ బీసీ సమాజం కోరుతూ ఉంది. ఈ నేపథ్యంలో 42% ఉన్న రిజర్వేషన్లు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో బీఆర్ఎస్ లేకపోతే తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ ఎవరైతే ఉన్నారో 50% రిజర్వేషన్లు పెంచొద్దని చెప్పేసి కటాఫ్ పెట్టడం వల్ల అది 22%కి పడిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇవాళ 17 నుంచి 22% కూడా వివిధ జిల్లాల్లో రిజర్వేషన్ అమలు కానటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గౌరవ రాజకీయ పార్టీలకి బీసీ సమాజం పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కోరుతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా 12,760 గ్రామ పంచాయతీ సర్పంచ్ పోస్టులు, అదేవిధంగా వార్డు మెంబర్లకు సంబంధించి వచ్చినప్పుడు 1,13,534 వార్డు మెంబర్లు ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 56.33% మంది ప్రజలు, అంటే బీసీ సమాజం ప్రజలు ఉన్నట్టుగా సకల కుల జనగణన 2024లో జరిగినటువంటి లెక్కల ద్వారా అఫీషియల్గానే మనందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో 42% రిజర్వేషన్లు వస్తాయనుకున్నటువంటి బీసీ సమాజం 56.33% ఉన్నటువంటి బీసీలు 42% రిజర్వేషన్స్ వస్తాయని భావించారు. కానీ కింది కోర్టులు, పై కోర్టులు, గవర్నరు, రాష్ట్రపతి వీళ్ళందరూ ఇది గల 9వ షెడ్యూల్లో పెట్టడమే అల్టిమేట్గా భావిస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. సో అయినా కూడా ఈ రిజర్వేషన్స్ 42%కి సంబంధించి వీటిని అడ్డుకునే కార్యక్రమం ఒక రెడ్డి జాగృతి అనేటువంటి వాళ్ళు వేయటం, దాన్ని ఆ కేసులను కొట్టేయటం వల్ల 42% రిజర్వేషను నోటికాడికి వచ్చిన కూడు కాలుతో తన్నినట్టుగా తయారైపోయింది. నోటికాడికి వచ్చిన కూడు కాలుతో తన్నినట్టుగా పడిపోయింది. నోటికాడికి వచ్చిన కూడు కాలుతో తన్నినట్టుగా పడిపోయింది. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో పార్టీ పరంగా 42% ఇస్తామని చెప్పేసి ఇప్పటికే బహిరంగంగా ప్రకటించిన నేపథ్యంలో ఈ విషయం మనందరికీ సుపరిచితమే, తెలిసిన విషయమే. వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని తెలంగాణ రాష్ట్రంలో నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కాంగ్రెస్ పెద్దలకి, కాంగ్రెస్ అధినాయకత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బీసీ సమాజం పక్షాన ఆ విధంగా అమలు చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా టీఆర్ఎస్, పాత టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, సిపిఐ పార్టీ కానీ, సిపిఎం పార్టీ కానీ, మాస్ లైన్ పార్టీ కానీ, న్యూ డెమోక్రసీ పార్టీ కానీ, బహుజన్ సమాజ్ పార్టీ కానీ, సమాజ్వాదీ పార్టీ కానీ, ఇంకా మిగిలినటువంటి అన్ని రాజకీయ పార్టీలు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకి 42% ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం, అడుగుతా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం పెద్దలారా మిత్రులారా. ఈ రిక్వెస్ట్ అంతా బీసీ సమాజం పక్షాన కోరుతా ఉన్నాం. ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. ఈ నేపథ్యంలో జనరల్గా చూసుకున్నప్పుడు ఇవి గ్రామ పంచాయతీ ఎన్నికలనే సర్పంచ్, వార్డు మెంబర్లకు సంబంధించి ఎన్నికలు జరిగాయన్నీ కూడా పార్టీలకు అతీతంగా ఎన్నికలు జరుగుతూ ఉంటాయనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. పార్టీకి అతీతంగా ఎందుకంటున్నానంటే కాంగ్రెస్ పార్టీ కంటే హస్తం గుర్తుంటుంది, బీజేపీ పార్టీ కంటే పువ్వు గుర్తుంటుంది, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుంటుంది, సిపిఐకి కంకి కొడవలి, సిపిఎంకి సుత్తి కొడవలి నక్షత్రం, సిపిఎంకి సుత్తి కొడవలి నక్షత్రం, ఇట్లా గుర్తులు ఉన్నాయి. బీఎస్పీకి బహుజన సమాజ్ పార్టీకి ఏనుగు గుర్తు, ఇట్లా ఎన్నికల గుర్తులు ఉంటాయి. కానీ గ్రామ పంచాయతీ ఎన్నికలు గ్రామాలు మంచిదిగా అంటే దేశంలో 10 నుంచి 15 లక్షల గ్రామ పంచాయతీలు ఉన్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో కూడా సుమారుగా గ్రామ పంచాయతీలు హ్యాబిటేషన్ సాధనం 12,760 పైచిలుకు గ్రామాలు, అదే గ్రామ పంచాయతీలు 1,13,534 వార్డులకు సంబంధించి ఎన్నికలు జరుగుతున్నాయి. వీటికి సంబంధించి ఎన్నికల గుర్తులు పార్టీ గుర్తులు కాకుండా కేవలం నామినల్గా అంటే రాజకీయ రహితమైనటువంటి ఎన్నికలుగా ఒక సుహృద్భావ వాతావరణంలో ఎన్నికలు జరగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అటు జాతీయ ఎన్నికల కమిషను ఆ గైడ్లైన్స్లో రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా ప్రయత్నం చేస్తూ ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ గుర్తులకు సంబంధించి ఒక 30 గుర్తులు ఈ ఎన్నికల్లో మనకి ఉన్నట్టుగా ఎలక్షన్ కమిషన్ ద్వారా మనకి ఉన్నటువంటి సమాచారం అర్థమవుతుంది. ఒకటోది ఉంగరం గుర్తు, అంటే జనరల్గా ఎన్నికల గుర్తు చెప్పాను, పొలిటికల్ పార్టీలు కాకుండా ఈ ఎవరికి ఏ పార్టీలకు ఎవరికైనా రావడానికి ఆస్కారం ఉన్నది. ఇందులో ఒకటోది ఉంగరం గుర్తు, అంటే మన ఏలుగు పెట్టుకునే ఉంగరం. రెండోది కత్తెర, కత్తెర అంటే తెలుసు కదా, ఆ కత్తెర. మూడోది క్రికెట్ బ్యాటు, నాలుగోది ఫుట్బాలు, ఐదోది మహిళలు వాడేటువంటి లేడీ పర్సు, ఆరోది టీవీ రిమోట్, టీవీ ఛానళ్ళకు టీవీలో చూసే రిమోట్ కంట్రోల్స్ అని టీవీ రిమోట్, ఆరోది టీవీ రిమోట్. తర్వాత ఏడోది టూత్ బ్రష్, ఎనిమిదోది రేంజ్, మనం 2 వీలరు, 3 వీలరు, 4 వీలర్కి సంబంధించినటువంటి రేంజ్, దాన్ని స్పానర్ అంటారు, అంటే మెకానిక్లు మనం కూడా వాడుతూ ఉంటుంటాం అనుకోండి. తొమ్మిదోది డస్ట్బిన్, చెత్త డబ్బా. పదోది బ్లాక్ బోర్డు, పిల్లలకి టీచర్ రాసేటువంటి బ్లాక్ బోర్డు అంటే నల్లబల్ల అంటారు కదా అది. 11వది వెజిటబుల్స్, బెండకాయ అనే వెజిటబుల్స్. 12వది కొబ్బరి తోట, కోకోనట్ ప్లాంట్. దాని తర్వాత 13వది వజ్రం, తెలుసు కదా వజ్రం అనేది. దాని తర్వాత 14వది బకెట్, మనం వాడే బకెట్ అనుకోండి. 15వది డోర్ హ్యాండిల్, సింగిల్ డోర్లు ఉంటాయి కదా పెద్ద పెద్ద ఇళ్ళకి, ఆ సింగిల్ డోర్ హ్యాండిల్.
16వది టీ జల్లెడ, టీ కాఫీ వడకొడతాం కదా పౌడర్ నుంచి వేరు చేయటం కోసం ద్రవ పదార్థాన్ని, ఆ టీ కాఫీ వాడేటువంటి వడకొట్టేటువంటి గంటె, టీ జల్లెడ గరిటె గంటె అది. 17వది చేతికర్ర, ముసలోళ్ళు వాడే చేతికర్ర. ఇక 18వది మంచం, మనం వాడుకునేటువంటి మంచం, మీరు ఏ మంచం అయినా అనుకోవచ్చు. ఇక దాని తర్వాత చేతికర్ర 17, 18 మంచం తర్వాత 19వది పలక, పిల్లలు రాసుకునే పలక స్లేట్. 25ది టేబుల్, మనం రాసుకునేటువంటి ముందు కుర్చీ చేసుకుని పెట్టుకుని రాసుకుంటుంది ఆ టేబులే. 21వది బ్యాటరీ లైటు. 22వది బ్రష్, అంటే టూత్ బ్రష్ అని అనలేము, మామూలుగా క్లీన్ చేస్తాం రోజు, అంటే షూస్లు వేసుకున్నాయి, బాత్రూమ్లు కడిగాయి, దొడ్లు కడిగాయి, లేకపోతే ఇల్లుకు సంబంధించి బ్రష్ పెట్టి కడిగాయి, ఆ బ్రష్ అని భావించండి. సో అది. 23వది బ్యాట్స్మెన్, క్రికెట్ ఆడే బ్యాట్స్మెన్, ఆ బొమ్మ కనిపిస్తూ ఉంది. 24వది సముద్రంలో తెరచాప వేసుకొని వెళ్ళేటువంటి బోటుకు సంబంధించినటువంటి మనిషి కనిపిస్తూ ఉంటాడు. ఇక 25వది అంటే సముద్ర తీర ప్రాంతానికి సంబంధించినటువంటి సింబల్ అది. 25వది బిస్కెట్, అంటే మనం తినే బిస్కెట్ లేండి. 26వది వేణు, అంటే పిల్లని గ్రోవి శ్రీకృష్ణుడి చేతిలో ఉండే, అది మీకు తెలిసింది. 27వది చైను, మామూలు జనరల్ చైన్ అది. 28వది చెప్పులు, అంటే మనం వేసుకునే చెప్పులు. 29వది గాలిబుడుగు, అంటే బెలూన్ మీకు తెలుసు కదా, బర్త్డేస్కి వాటికి పెడుతుంటారు ఫంక్షన్స్కి. 29వది గాలిబుడుగు తర్వాత 35ది స్టంప్స్. ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా, ఇట్లా ఉన్నది. సో ఇప్పటికే చెప్పాను నేను, గ్రామ పంచాయతీకి ఎంత హడావుడైందనేది. ఇవాళ 2021 దాకా 5,000 గౌరవ వేతనం ఉండేది సర్పంచ్కి. 2021 తర్వాత సర్పంచ్కి ఎంపీటీసీకి 6,500, జెడ్పీటీసీకి ఎంపీపీకి మండల స్థాయిలో ఉంటారు కాబట్టి వాళ్ళకి 13,000 రూపాయల శాలరీ గౌరవ వేతనంగా వస్తుంది. జిల్లా పరిషత్ చైర్మన్కి సంబంధించి 1 లక్ష రూపాయలు, ఇతర టీఏడిఏలు అదనంగా ఉంటాయి. డిసెంబర్ 11, 14, 17 తారీఖులలో ఈ ఎన్నికలకు సంబంధించి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఉన్నదో ఈ స్థానిక సంస్థలు స్వపరిపాలన వైపు అడుగులు వేయాలని చెప్పేసి, సో గ్రామ స్వరాజ్యం వైపు అడుగులు వేయటం, భారతదేశం విశాలమైనటువంటి భారతదేశంలో ఎన్నికలు జరుగుతూ ఉంటాయి రాష్ట్రాల వారీగా, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో యునానిమస్ అయినటువంటి గ్రామ పంచాయతీలకి ఎమ్మెల్యే ఎంపీ నిధుల నుంచి 10 లక్షలు ఇవ్వమని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొంత గైడ్లైన్స్ ఇచ్చింది. అవి గతంలో అమలు జరగలేదు, ఈసారి ఆయన అమలు జరుగుతాయని భావిద్దాం. అంత మాత్రాన యునానిమస్ పేరుతోని ఒత్తిళ్ళు కూడా ఉన్నాయి, అది లేకుండా ఉండాలి. ఇంకొకటి, వేలం పాటలేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వేలం పాటలు మొన్నెవరో ఒక గుడికి సంబంధించి, అది ఒక గ్రామానికి సంబంధించి, ఒక క్యాబిడీస్ గ్రామ పంచాయతీకి సంబంధించి 20 లక్షలు దేవుడి గుడి కట్టుకోవడానికి సంబంధించి, నేను దేవుడు, నా పేరే సత్యనారాయణ, దేవుడికి వ్యతిరేకం కాదు, నేను దేవుడు ఊరమ్మడిగా వేసుకొని తలా ఇంత డబ్బులు వేసుకొని కట్టుకోవాలి. అది ప్రజాస్వామ్యం అంటే అబ్రహం లింకన్ చెప్పినటువంటి మాటల ప్రకారం ప్రజలు తమ కొరకు తాము నడుపుకొని, తాము by the people, for the people, to the people, తాము ఏర్పరచుకొని తాము నడుపుకునేదే ప్రజాస్వామ్యం. ప్రజలు తమ కొరకు తాము ఏర్పరచుకొని తాము నడుపుకునేదే ప్రజాస్వామ్యం అని చెప్పేసి అబ్రహం లింకన్ చెప్తాడు. అది కదా ప్రజాస్వామ్యం అంటే. మరి ఇక్కడ ఏమవుతా ఉంది? ఇక్కడ ఏమవుతా ఉంది అంటే, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యునానిమస్ జరగనేయండి మాట్లాడుకొని, అది ఫ్రెండ్లీగా వెళ్తే సంతోషమే. కానీ ఇక్కడ వేలం పాటలో పెట్టేసి చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితులు చూస్తున్నాం. ఇదేమంత మంచి పద్ధతి కాదు ప్రజాస్వామ్యానికి. సో ఇది బ్యాలెట్ పేపర్ మీద జరుగుతుంది కాబట్టి ఇతర కంప్లైంట్స్ కూడా ఉండవు. సో ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 3,000 కోట్లు నిధులు ఏదైతే ఉన్నదో రావాల్సినవి పెండింగ్ పడ్డాయి. సో అవి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. సో ఈ ఏదైతే ఉన్నదో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇదిని మనం అభివృద్ధి వైపు బాటలు వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, సో ఆ పేరుతోని చేయటం కరెక్ట్ కాదు. కొన్ని కొన్ని చోట్ల బంపర్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో బాగా ఆ ఊరికి సంబంధించి ఒక ఆయన ఒక ఎకరం పొలం ఇస్తున్నాడు, అక్కడ దేవాలయం ఉంది. ఆ దేవాలయానికి మనం నేలకొండపల్లి మండలం చూసుకున్నప్పుడు ఒక గ్రామ పంచాయతీలో దేవాలయానికి సంబంధించి ఒక ఎకరం భూమి ఇస్తున్నంటే అక్కడ ఫంక్షన్ హాల్ కట్టుకోవచ్చు. దేవుని ఉత్సవాలు జరిగినప్పుడు లేకపోతే వర్షాకాలం సీజన్లో ఆ కమ్యూనిటీ హాల్ కట్టుకుంటే 365 రోజులు ఆ గ్రామ పంచాయతీ ప్రజలకు ఉపయోగపడుతుంది. ఆ గ్రామంలో ఎడ్యుకేషన్కి సంబంధించి ముందుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బాగా చదువుకున్న పిల్లల ప్రతిభా ప్రోత్సాహాలని ప్రోత్సహించడం కోసం, ప్రతిభా పాఠాలను ప్రోత్సహించడం కోసం పిల్లలకి నగదు బహుమతులు ఇస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. సో ఆ విధంగా దాంతో పాటుగా ఫంక్షన్స్కి సంబంధించి ఏదైతుందో పెళ్ళిళ్ళకి మంగళసూత్రంతో పాటు చీరతో పాటు 5,000 రూపాయలు విలువ కలిగినటువంటి ఆ ఇన్స్ట్రుమెంట్స్ ఏదైతుందో ఆ సంబంధించినటువంటి పెళ్ళికి సంబంధించినటువంటి క్రతువుకు సంబంధించినటువంటి అవి వస్తు సామాగ్రిని, పూజా సామాగ్రిని ఇస్తున్నారని చెప్పేసిన సందర్భాన్ని కూడా మనం చూస్తాము. దాంతో పాటు ఊళ్ళో జరిగే ఫంక్షన్లకు సంబంధించి డీజేలు ఇస్తున్నారని, గ్రామ పంచాయతీలకు సంబంధించి సహజంగా ఆదాయ వనరులు పనులే, గ్రామ పంచాయతీ పనులే. సో అది ఆ విధంగా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఇళ్ళన్నిటికీ కూడా సంవత్సరానికి 2 లక్షలకు పైగా పనులు వస్తున్నాయి కాబట్టి అవి నేనేదో కడతానని చెప్తా ఉన్నాడు. సో ఇట్లా మంచి ఇదే ఇచ్చినటువంటి ఆఫర్స్ ఇచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది తెలియజేసుకుంటున్నాం. సో అంతే తప్ప ఓటుకు నోటు, ఇక్కడ తాగుబోతులు, తిరుగుబోతులు, ముండల ముఠాకోర్లు, డబ్బులు ఉన్న వాళ్ళంతా నిలబట్టం కాదు. నిజంగా ఎథిక్స్ కలిగినటువంటి, విలువలు కలిగినటువంటి గ్రామాభివృద్ధికి పాటుపడే అభ్యర్థుల్ని అటు సర్పంచులుగా ఇటు వార్డు మెంబర్లుగా గెలిపించుకునే ప్రయత్నం చేయాలి. రేపు ఎంపీటీసీ, ఎంపీపీ, జిల్లా పరిషత్కు సంబంధించినటువంటి జెడ్పీటీసీలని, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్లు కూడా ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఆ వైపుగా అడుగులు పడాల్సిన అవసరం అయితే ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఓటికి నోటు, ఓటికి మందు, ఓటికి డబ్బు, ఓటికి ఫ్రిడ్జ్, ఓటుకి కూలరు, ఓటుకి ఫ్యాను, ఓటుకి ఇతరితర తాయిలాలు లేకుండా ఇవ్వాల్సినటువంటి, ముందుకెళ్లాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. సో అవినీతి పరులను ఎన్నుకోవటం వల్ల వాళ్ళు తొండముదిరి ఊసరవెల్లి చందంగా ఆ విధంగా గ్రామాల అభివృద్ధిని అడ్డుకుంటారు తప్ప వాళ్ళు డబ్బులు పంచేటోళ్ళు మళ్ళీ రాజకీయాలంటే అదొక సేవా భావం కలిగినటువంటి, సేవా నిరతి కలిగినటువంటి కార్యక్రమం కాకుండా వాళ్ళు డబ్బులు ఎంత పెట్టినా, 10 లక్షలు పెట్టినా, 20 లక్షలు పెట్టినా, 50 లక్షలు పెట్టినా, 90 లక్షలు పెట్టినా, 1.5 కోటి పెట్టినా, మళ్ళీ అంతా మళ్ళీ వసూలు చేసుకోవటం, నెక్స్ట్ 1.5 కోటి పెడితే 3 కోట్లు సంపాదించుకోవటం వివిధ రూపాల్లో, మళ్ళీ ఆ వడ్డీలు కట్టి ఆ 3 కోట్లు ప్లస్ 1 కోటి రూపాయలు 4 కోట్లు సంపాదించుకోవటం, ప్రజలకి ఏదైతే ఉన్నదో ఎంగిలి కూడుని లేకపోతే బిస్కెట్లను వేసినట్టుగా ఆ 4 కోట్లు సంపాదించుకొని ఏదో అక్కడ తాగుబోతులకి చీపులు ఇక్కడ డబ్బులు వేయటం, ఎక్కడన్నా 100 10 పరకు వాడికి టిఫిన్ చేయించడం, భోజనం పెట్టేయటం, ఇట్లా ఈ సందంగా నడుస్తున్నటువంటి గ్రామ పంచాయతీల్ని ఖచ్చితంగా అంగీకరించేది లేదు. తాగుబోతులు, తిరుగుబోతులు, ముండల ముఠాకోర్లు, పెళ్ళమండంగానే సెటపుల మీద సెటపులు పెట్టే ప్రాస్టిట్యూట్ లంజడుకుల్ని ఎన్నికల్లో ఎన్నుకోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా బహిరంగంగా గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా యావత్ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి ప్రజలకి, ముఖ్యంగా ఓటర్లకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, మంచి నిజాయితీ కలిగినటువంటి ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళని వాళ్ళు ఓటుకు నోటుకు పంచపోయినా అనుకోండి, గ్రామాభివృద్ధికి బాటలు వేయండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇక గ్రామాభివృద్ధికి సంబంధించి వచ్చినప్పుడు ప్రధానంగా స్కూల్ ఉండాలి. స్కూల్కి సంబంధించి డ్రాప్అవుట్స్ లేకుండా చూడాలి. అదేవిధంగా అందరికీ ఇళ్ళు వచ్చే ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి అందరికీ ఇళ్ళు వచ్చేలాగా తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్యా, వైద్యం, ఉపాధి రంగాల్ని ఆ విధంగా అమలు చేసుకునే ప్రయత్నం చేయాలి. గ్రామీణ ప్రాంతాలంటే రోడ్లు ఇబ్బందిగా ఉంటాయి. మండల కేంద్రానికి కలిపేటువంటి రోడ్డు కోసం ప్రయత్నం చేయండి. గ్రామీణ అంతర్గత రహదారులు ఏదైతే ఇంటర్నల్ రోడ్స్, సీసీలు, సిమెంట్ రోడ్లు, సైడ్ కాలువలు నిర్మించే ప్రయత్నం చేయండి. త్రాగునీరు ఫ్లోరైడ్ రహిత, కలుషితమైన నీటి రహిత, శుద్ధి చేసినటువంటి నీళ్లు అందేలాగా ప్రజలందరికీ వాటర్ ట్యాంకులు కట్టి సరఫరా చేసే ప్రయత్నం చేయండి. సోలార్ లైట్లు ఊరంతా పెట్టే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వ్యవసాయ అనుబంధ వృత్తులైనటువంటి కోళ్ల పరిశ్రమ, మాంసం, గొర్రెల మేకల పెంపకం, కోళ్ల పరిశ్రమ, కోడిగుడ్లు పరిశ్రమ, అదేవిధంగా వ్యవసాయ ఆధారిత పంటలు, పాడి పరిశ్రమకు సంబంధించి పాలు, పెరుగు, వెన్న, జున్ను, నెయ్యికి సంబంధించి స్వయం ఉపాధిగా, స్వయం సమృద్ధిగా చేసి ఊరు మొత్తం సమృద్ధిగా ఉండటంతో పాటుగా పాలు, వెన్న, జున్ను, నెయ్యిని 100కి 60% పాలే అందుతూ ఉన్నాయి. అందుకోసం రాష్ట్రానికి మీ మీ గ్రామాల నుంచి జిల్లా కేంద్ర, జిల్లా అంతా రాష్ట్ర యావత్తు అందేలాగా ఆ వైపుగా పాడి పరిశ్రమ విస్తరించే ప్రయత్నం చేయండి. ఇది చెరువులు, కుంటలకు సంబంధించి తాగునీరుకి పనికి వస్తాయి, సాగునీరుకి పనికి వస్తాయి. దాంతో పాటుగా చేపల పెంపకానికి సంబంధించి కూడా ఆ విధంగా అదనపు ఆదాయంగా గ్రామ పంచాయతీ వనరుగా ప్రయత్నం చేయండి. ఇక గ్రామ పంచాయతీలు నడుపుకోవడానికి సంబంధించి కొంతమంది వర్కర్స్ హరితహారం సంబంధించి మొక్కలు నాటే ప్రయత్నం చేయండి. వ్యవసాయం వ్యవసాయమే, మొక్కలు నాటే కార్యక్రమం మొక్కలు నాటమే. ఎవరింటి ముందు వాళ్ళు ఏసీలు పెట్టుకుని ఉండలేము. ప్రతిసారి ఎండాకాలంలో పంటలు అయిపోతాయి, మనం చెట్ల కాడ పోయి చేలలో పోయి కూర్చోలేము. ఇంటి దగ్గర మొక్కలు పెంచుకునే, చెట్లు పెంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకా వీలుంటే ఇంటి దగ్గర ఆర్గానిక్ పండించే ప్రయత్నం చేయండి. ఆ విధంగా ఆర్గానిక్ పంటల వైపు కూడా సేంద్రియ వ్యవసాయం వైపు అడుగులు వేసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా సోలార్ ప్రాజెక్ట్స్, సోలార్ ప్లాంట్స్ పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. సాగునీరు, త్రాగునీరుతో పాటు కరెంటు కూడా చాలా ప్రధానమైంది కాబట్టి ఆ విధంగా గ్రామాలు స్వయం సమృద్ధి వైపు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ముందుకు పోవాలి. అదేవిధంగా పిల్లల ఎడ్యుకేషన్ 100కు 100%, లిటరసీ గ్రామం అంతా 100కు 100%, త్రాగునీరు, సాగునీరు అందరికీ అందేలాగా స్వచ్ఛ భారత్లో భాగంగా గ్రామాలను పరిశుభ్రంగా, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవటం. అదేవిధంగా ఇంకా ఏదైతే ఉందో స్వచ్ఛ భారత్లో భాగంగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో మరుగుదొడ్లు 100కి 100% మరుగుదొడ్లు, 100కి 100% అక్షరాస్యత ఉండాలి. 100కి 100% మరుగుదొడ్లు నిర్మించుకునే కార్యక్రమం చేయాలి. 100కి 100% పిల్లల్ని స్కూల్కి పంపించే ప్రయత్నం చేయాలి. ఆ విధంగా 100కి 100% పిల్లలకు సంబంధించి వ్యాక్సినేషన్ ఇవాళ రేపు బీసీజీ, పోలియో, ఇంకా అనేక రకాల వ్యాధుల బారిన పడకుండా పిల్లల్ని ఆరోగ్యవంతంగా చేయడానికి ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. హెల్త్ క్యాంపులు పెట్టే ప్రయత్నం చేయాలి. సంవత్సరానికి ఒక 5 నుంచి 10 ఉచిత వైద్య శిబిరాలు పెట్టే ప్రయత్నం చేయాలి. ఆ విధంగా ముందుకు పోవాలి. గ్రామ పంచాయతీలు ఇవాళ రేపు కుక్కలకి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయాలి. కోతులను అడవుల్లో పంపించే ప్రయత్నం చేయాలి. అందుకోసం పర్యావరణాన్ని పరిరక్షించడం, ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. దోమల బెడదకు సంబంధించి ఏదైతే ఉన్నదో, దోమల బెడదకు సంబంధించి వచ్చినప్పుడు దోమలకు సంబంధించి ఆయిల్ బాల్స్ ఏదైతే ఉన్నాయో ఆయిల్ బాల్స్ వేయటం వల్ల డ్రైన్లో వాటిలలో అయితే ఫ్రై చేయాలి. ఫ్రైడే డ్రై డే ఒకరోజు కాదు, సీజనల్లో ఖచ్చితంగా సీజన్ అంతా, వారానికి వారం అంతా, నెలకు నెల అంతా చేసి ఆ విధంగా ప్రజలు ఏదైతే ఉందో దోమల వల్ల వచ్చేటువంటి డెంగ్యూ జ్వరాలు కానీ, మలేరియా డెంగ్యూ జ్వరం కానీ, చికెన్ గున్యా కానీ, లేకపోతే ఫైలేరియా లాంటి దోమలు బారిన పడకుండా ప్రజలను అప్రమత్తం చేసి అవకాశం ఉన్న చోట్ల దోమతెరలు పంచే ప్రయత్నం చేయాలి. ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, గ్రామీణ రహదారులు, అంతర్గత రహదారులు, పొలాలకు వెళ్ళే రహదారులు నిర్మించుకోవటం, చెక్ డ్యాములు కట్టడం, చిన్న ప్రాజెక్టులు కట్టడం, పెద్ద ప్రాజెక్టులు ఏమైనా ఉంటే మనకి కాలువలను తెచ్చుకునే కాలువల్ని, డంపింగ్ చేసే కాలువల్ని ఆ విధంగా డెవలప్ చేసుకునే కార్యక్రమం, గ్రామాలను అభివృద్ధి చేసుకునే కార్యక్రమం చేద్దాం. ఎన్నికల వరకే, తర్వాత మళ్ళీ ఒకళ్ళ మొక్కలు ఒకళ్ళు చూసుకుంటుండాలి. కాబట్టి మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మధ్య గొడవలు లేకుండా, మీ కుటుంబాలు, మీ బంధుమిత్రులతో గొడవలు లేకుండా ఎవరికి నచ్చిన పార్టీ తరపున వాళ్ళు ప్రచారం చేసుకొని ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ యథావిధిగా మీ పనిలో మీరు నిమగ్నం కావాలి. ముఖ్యంగా యావత్ తెలంగాణ సమాజానికి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నీతి పనులను, నిజాయితీ పనులను, ప్రజల కోసం పనిచేసే వాళ్ళని ఎన్నుకోండి. ఆ విధంగా ముందుకు పోవాలి. తాగుబోతుల్ని, తిరుగుబోతుల్ని, ముండల ముఠాకూరల్ని, పుండాకూరల్ని ఎన్నుకోకండి. ఆ విధంగా నవభారత నిర్మాణాన్ని, నవ తెలంగాణ నిర్మాణాన్ని చేద్దాం. ఆ విధంగా భవిష్యత్ తరాలకి మంచి బాటలేద్దాం. పర్యావరణాన్ని, ప్రకృతిని పరిరక్షించుకునే కార్యక్రమం చేద్దాం. ఖనిజ వనరులు ఉంటే, లేకపోతే ఇసుక, మట్టి, లేకపోతే ఇతర మాంగనీసు, బొగ్గు ఇట్లాంటి ఖనిజ వనరులు మీ గ్రామ పంచాయతీ పరిధిలో ఉంటే అది ప్రభుత్వానికి ఆదాయం వచ్చేలాగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అక్రమార్కుల దృష్టికి అప్పజెప్పేసి ఆ విధంగా ఒకవైపు ప్రభుత్వాదాన్ని, ఇంకొకవైపు గ్రామాభివృద్ధిని వెనకబాటు చేసే కార్యక్రమం కాకుండా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా గ్రామాభివృద్ధి, గ్రామ స్వరాజ్యమే ఈ దేశానికి పెట్టని కోటగా ఉంటుంది, భవిష్యత్ తరాలు నిర్మించింది. సో ఏసీ లేనటువంటి మంచి చెట్లతోనే మనం జీవించగలిగినటువంటి, వేసవి కాలంలో కూడా ప్రశాంతంగా జీవించగలిగినట్టు ఇది ముందుకెళ్ళాలి. ఇంకా ఎప్పుడు వేసే సాంప్రదాయ పంటలతో పాటుగా వాణిజ్య పంటలు, పండ్లు, ఫలాల పంటల్ని వేసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఆరోగ్యాన్ని దెబ్బతీసే ఆహార పదార్థాలను పక్కన పెట్టి చిరుధాన్యాలు, రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు ఆ తరహా ఆహార పంటల వైపు ముందుకు వెళదాం. ఇంకా డిస్క్రిప్షన్లో కూడా గ్రామాభివృద్ధికి సంబంధించినటువంటి మరింత సమాచారం పెట్టే ప్రయత్నం చేస్తాం. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you ఉండాలి పెద్దలారా, మిత్రులారా.